జయా వంటశాలకి స్వాగతం. బిర్యానీ దమ్ తీసిన వెంటనే కలపకూడదు. మూత పెట్టి 10 నిమిషాలు ఉంచితే ఆవిరి లోపలే ఉండి రుచి పూర్తిగా పట్టేస్తుంది. మరిన్ని వంట చిట్కాల కోసం సబ్స్క్రైబ్ చేయండి.
హోటల్ పప్పు ఇంత మెత్తగా ఎలా ఉంటుంది?
కుక్కర్ మూత తీసిన తర్వాత పప్పును బాగా కలిపితే గింజలు విడిపోయి పప్పు మెత్తబడుతుంది.
కూర వాసన మొదట బాగా వచ్చి ఆ తర్వాత ఎందుకు తగ్గిపోతుంది?
గ్యాస్ ఆపే ముందు 2 నిమిషాలు మూత పెడితే వాసన ఆవిరిలో ఉండి కూర రుచి పెరుగుతుంది.
ఇడ్లీలు మెత్తగా ఉన్నా పై పై ఎందుకు పగలుతాయి?
మూతలోని నీరు పట్టడం వల్ల ఇలా జరుగుతుంది. ఇడ్లీ పెట్టే ముందు మూత తుడిస్తే పగలకుండా వస్తాయి. ఒకే పిండితో పల్చని మరియు మందమైన దోశలు ఎలా వస్తాయి?
పిండి పోసిన వెంటనే విస్తరిస్తే పలుచగా, ఆపితే మందంగా వస్తాయి.
తవ్వ వేడి ఒకటే అయినా తేడా కనిపిస్తుంది.
చపాతీ వేస్తే నల్ల మచ్చలు ఎందుకు పడుతున్నాయి?
పిండి ముద్దపై ఎండు పిండి ఉండటమే కారణం. ముద్ద తుడిచివేస్తే చపాతీలు శుభ్రంగా వస్తాయి. కిచెన్లో కాక్రోచ్లు ఎక్కువైతే బేకింగ్ సోడా, చక్కెర సమంగా కలిపి మూలల్లో పెట్టండి. తింటే మెల్లగా చచ్చిపోతాయి. లవంగాల వాసన కాక్రోచ్లకు అస్సలు నచ్చదు. బియ్యం డబ్బా, కూరగాయల దగ్గర లవంగాలు పెట్టండి. అలాగే బిర్యానీ ఆకుల చూర్ణం చేసి కిచెన్ మూలల్లో చల్లండి.
తెరిచిన చెత్త డబ్బాలు బొద్దింకలకు ఆహారం. వాటిని ఎప్పుడూ మూసి ఉంచండి. బొద్దింకలు నీరు లేకుండా జీవించలేవు. రాత్రిపూట సింకును పూర్తిగా పొడిగా ఉంచండి.
దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నిజమైన కారణం తెలుసుకోండి. మీ వంట ప్రతిరోజు ఎందుకు రుచిగా ఉండదో మీకు తెలుసా? ఈ చిన్న తప్పు, ఉప్పు చాలా త్వరగా వేయడం.
కూర చివర్లో ఉప్పు వేస్తే కూర రుచి బాగుంటుంది, ఉప్పు తక్కువ పడుతుంది.
అసలు కారణం తెలుసుకోండి. కూర రుచి ఎందుకు రావట్లేదో తెలుసా? మూత తీసి 2 నిమిషాలు మరిగించకపోవడమే అసలు తప్పు. ఇది తెలిసాక మీరు ఖచ్చితంగా ప్రయత్నిస్తారు. చపాతీలు గట్టిగా మారుతున్నాయా? ముద్దను కప్పి కొద్దిసేపు విశ్రాంతి ఇవ్వకపోవడమే అసలు కారణం. అసలు కారణం తెలుసుకోండి. రాత్రి వంటగది ఎలుకలకు ఎందుకు ఇష్టమో తెలుసా? నేలపై పడిన చిన్న తినుబండార ముక్కలే అసలు కారణం.
నేలపై పడిన ఈ అన్నపు గింజలే ఎలుకలను పిలుస్తాయి. కాబట్టి వంట అయిన వెంటనే నేల శుభ్రం చేయాలి.
డబ్బాలకు మూత సరిగా పెట్టకపోతే ఎలుకలు లోపలికి వస్తాయి. అందుకే గట్టిగా మూసేయాలి.
ఎలుకలు ఇంట్లోకి రాకుండా నిరోధించడానికి ఈ చిన్న రంధ్రాన్ని వెంటనే మూసివేయడం చాలా అవసరం.
ఆహారం లేకపోతే, దాక్కునే చోటు లేకపోతే ఎలుకల సమస్యే ఉండదు.
ఈ రోజు మనం కేక్ చేద్దామా? కేక్ ఇంత సాఫ్ట్ గా ఎలా వస్తుందో తెలుసుకుందామా? స్టెప్ బై స్టెప్ పూర్తి వీడియో కోసం కింద ఉన్న లింక్ క్లిక్ చేయండి.
అసలు కారణం తెలుసుకోండి. సాంబార్ రుచి ఎందుకు రావట్లేదో తెలుసా? మూత తీసి కొద్దిసేపు మరిగించకపోవడమే అసలు కారసం. చపాతీలు పగిలిపోతున్నాయా? ముద్ద ఎక్కువ గట్టిగా ఉండడమే ఈ సమస్యకి అసలు కారణం. చపాతీలు చల్లబడినప్పుడు గట్టిపడతాయా? చేసిన వెంటనే వాటిని గుడ్డతో కప్పకపోవడమే అసలు కారణం. చపాతీలు చేసేటప్పుడు ముడుచుకుంటున్నాయా? ముద్దకు విశ్రాంతి ఇవ్వకపోవడమే ఈ సమస్యకి అసలు కారణం. కూరను పదే పదే కలిపితే ముక్కలు విరిగిపోతాయి.
ఒక్కసారి కలిపెట్టితేనే కూర ఆకారం, రుచి బాగా నిలుస్తాయి. సబ్స్క్రైబ్ చేశాక జాయిన్ అవ్వండి. 59తో మీకొచ్చే వంట డౌట్స్ అన్ని సాల్వ్ చేస్తాము. పకోడీలు నూనె ఎక్కువ తాగుతున్నాయా? పిండిలో చిటికెడు చక్కెర కలిపి వేయండి. కరకరగా ఉంటాయి, నూనె లోపలికి వెళ్ళదు. కూరలో నూనె పైకి తేలాలంటే చివర్లో ఒక చెంచా వేడి నీరు పక్క నుంచి పోయండి. వెంటనే నూనె పైకి వస్తుంది. ఇడ్లీ పిండిలో ఉప్పు ముందే కలిపితే పులియడం సమంగా జరుగుతుంది. అందుకే ఇడ్లీలు మెత్తగా పొంగినట్టుగా వస్తాయి. కొత్తిమీర, పుదీనా త్వరగా వాడిపోతున్నాయా? వేర్లు కట్ చేసి నీళ్ల గిన్నెలో పెట్టి ఫ్రిడ్జ్లో ఉంచితే రోజుల తరబడి తాజాగా ఉంటాయి.
అసలు కారణం తెలుసుకోండి. గోధుమలు నిల్వ చేస్తే పురుగులొస్తున్నాయా? నేరుగా ప్లాస్టిక్ డబ్బాలో పెట్టడమే ఈ సమస్యకి అసలు కారణం.
ముందుగా ఒక గుడ్డ సంచిలో వేసి ఆపై కంటైనర్లో ఉంచండి. అస్సలు తేమ రాదు. చాలా రోజులు పురుగులు పట్టవు. సబ్స్క్రైబ్ చేయండి. అనేక మందికి ఇది తెలియదు. చట్నీ చేదుగా మారడానికి కారణం పచ్చిమిర్చిని వేయించకుండా రుబ్బడమే. నేను మధ్యలో చూపిస్తాను మరియు చివర్లో వివరిస్తాను. మీరు మరిన్ని చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మరవద్దు. మరిన్ని వంట చిట్కాల కోసం సబ్స్క్రైబ్ జాయిన్ చేయండి. ధన్యవాదాలు.